సీఎం జగన్ భార్యపై దాడి, తీవ్ర ఆగ్రహంలో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గొడ్డలితో అందరినీ నరికేయండి, అప్పుడు మీరే సింగిల్ ప్లేయర్. జగన్ సతీమణి భారతి వ్యాఖ్యలపై షర్మిల మండిపాటు. మీరే అధికారంలో ఉంటూ సింగిల్ ప్లేయర్గా కొనసాగాలంటే మిగతా వాళ్ళను గొడ్డలితో నరికేయండి, అప్పుడు మీ పార్టీయే సింగిల్ ప్లేయర్గా ఉంటుంది అని సీఎం జగన్ సతీమణి భారతిపై పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మండిపడ్డారు. భారతి వ్యూహం కూడా అదేనేమో అంటూ సందేహం వ్యక్తం చేశారు. కడపలో వైకాపా సింగిల్ ప్లేయర్ అంటూ ఇటీవల భారతి చేసిన వ్యాఖ్యలపై షర్మిల తీవ్రస్థాయిలో స్పందించారు. ఈ మేరకు బుధవారం కడపలోని విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల్లో ఓడిపోతే అరెస్టు తప్పదనే భయంతో కడప పార్లమెంటు నియోజకవర్గ వైకాపా అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి ఊరు దాటేందుకు సిద్ధమయ్యారని, అందుకోసం దొంగ పాస్పోర్ట్లు కూడా సిద్ధం చేసుకుంటున్నారని ఆవిడైతే వ్యాఖ్యానించారు. కడప ఎంపీని కలవాలంటే ఇంట్లో అందుబాటులో ఉండేవారు కావాలా, జైల్లో ఉండేవారు కావాలా అనే విషయాన్ని ఓటర్లు ఆలోచించుకోవాలని షర్మిలకు షర్మిల విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్ర ప్రజలు మన్ కీ బాత్ వినేలా ప్రధాని మోదీకి రేడియో పంపిస్తానంటూ షర్మిల తెలిపారు. పదేళ్లలో మోదీ చేసిన మోసాలపై పది ప్రశ్నలు సంధిస్తున్నట్లు పేర్కొన్నారు. మొదటి ఐదేళ్లు చంద్రబాబుతో పొత్తు, ఆ తర్వాత దత్తపుత్రుడు జగన్ను తొత్తుగా వాడుకున్నారని విమర్శించారు. ఇంతకాలం జగన్ చేసిన అవినీతి కనిపించలేదా అని ప్రశ్నించారు. వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని సీబీఐ ప్రయత్నించగా ఆ సంస్థను తరిమేశారన్నారు. దర్యాప్తు సంస్థకే ఆ పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో అరాచకాలు ఎలా పెరిగాయో అర్థం చేసుకోవచ్చని షర్మిల అయితే వ్యాఖ్యానించారు.